ప్రపంచ గమనాన్ని అనేక తాత్విక సిద్ధాంతాలు వ్యాఖ్యానించాయి, విశ్లేషించాయి. అయితే మారే విధానాన్ని చూపిన తత్వశాస్త్రం కమ్యూనిజం మాత్రమే. సామాజిక చలన సూత్రాలు తెలిపిన మహోన్నత సిద్ధాంతం కమ్యూనిజం. ఉత్తమ మానవతావాద జీవిత మార్గం కమ్యూనిజం. కమ్యూనిస్టుగా బ్రతికిన వాడికే దాని గొప్పతనం తెలుస్తుంది.
ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకు నేస్తమా, నేస్తమా, నేస్తమా.
ఒక్కరోజైనా ఒక్కసారైనా, ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా, ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. వర్గరహిత స్వర్గమది నేస్తమా, వర్గరహిత స్వర్గమది నేస్తమా, అచట మానవ దేవిల సిల్లును మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. గాయపడ్డ పక్షులకు మందు పూసి మాన్పడం, రాలిపడ్డ పూమొగ్గల సుమమాలగా కూర్చడం.